తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం. Karthika Puranam పదిహేడో అధ్యాయంలోకి వచ్చాం. పురాణంలో ప్రతి అధ్యాయంలోనూ ఏదో ఒక కథ బోధ ఉంటాయి. అయితే ఈ పదిహేడో అధ్యాయం మాత్రం ఇందులో కథ కంటే ప్రధానమైనది బోధే కనిపిస్తుంది. అసలు మానవులు వాళ్ళ శరీరము, వాళ్ళ తీరు, వాళ్ళ జన్మ, మళ్ళీ ఎలా పుడతాము, మళ్ళీ ఎందుకు పుట్టము, కొన్నిసార్లు పుట్టం, ఎందుకు పుట్టం, కొన్నిసార్లు పుట్టాల్సి వస్తుంది. ఒక్కొక్కడు ఎన్నేసి జన్మలెత్తాను, నానాయోనులే ఎందు జన్మించాను, ఇలా చివరికి ఈ జన్మలో ఇలా నాకు మోక్షం లభించింది అని చెప్పిన కథలు ఒక అరడజనైనా మనం విన్నాం. అయితే ఇప్పుడు ఈ అధ్యాయంలో మాత్రం ఇంతకు ముందు అధ్యాయంలో దొర దీపస్తంభ స్వరూపంలో ఉండి ఆ తర్వాత మానవ స్వరూపంలోకి మారిన ధనలోభుడికి చాలా ఆశ్చర్యంగా అనిపించిందట. నేను ఎన్నో పచ్చి పాపాలు చేశాను, ఓ దానం పూజ పునస్కారం ఏమీ చేయలేదు, ఇలా స్తంభంగా మారి బతకవలసిన వాణ్ణి నన్ను ఎట్లా మానవ జన్మ ఇచ్చారు, ఇది ఈ పరిణామక్రమం ఏ రకంగా జరుగుతుందని ఆయనకు ఆశ్చర్యంగా ఉందన్నమాట. నాకు అవన్నీ కనపడుతున్నాయి, నేనేమేం చేశాను, ఎలా చేశా, ఏ జీవితంలో నేను ఏ తప్పులు చేశాను. ఇంతకు ముందు అంటే అతనికి మానవుడిగా ఉన్న జన్మ గుర్తొస్తుంది, మధ్యలో రకరకాలు జన్మించాడు జంతువులుగా, అవన్నీ జ్ఞాపకం లేవు, ఏవో చాలా జన్మించానని తెలుస్తుంది. అలాంటి చేసిన వాడిని నేను ఇట్లా ఎలా అయ్యాను అన్న ప్రశ్నకి అక్కడ ఉన్న ఈ మహాముని చెప్తున్నాడు, మతంగ మహాముని ఇలా సం చెప్తున్నాడు సమాధానం. ఓ ధనలోభి, నీకు కలిగిన ఆశ్చర్యం నాకు అర్థమైంది. ఎలాంటి పుణ్యకర్మ చేయనటువంటి, ఏ ఏ విధమైన ధర్మాన్ని ఆచరించనటువంటి నాకు ఈ చెట్టు జన్మ నుంచి విముక్తి ఎట్లా కలిగింది అని నీ ప్రగాఢమైన సందేహం. జన్మ అనేది చేసిన కర్మఫలము, కర్మ వలననే ఆత్మకు దేహం అనేది కలుగుతోంది. ఆత్మకి దేహం ఎలా వస్తుంది అంటే కేవలం కర్మ వల్లే వస్తుంది. మనం ఏ దేహంలోకి జన్మిస్తామో, ఏ శరీరంలో పుడతామో ఆ శరీరం ఆ ఎందుకు వస్తుందంటే మనం ముందు జన్మలో చేసినటువంటి రకరకాల కర్మల వల్ల. ఒకవేళ సత్కర్మలు చేసుంటే పండితుల ఇంట్లో, బాగా చదువుకున్న వాళ్ళ ఇంట్లో, ధనవంతుల ఇంట్లో, ఎక్కువ భోగం జరిగే చోట పుడతాం. మనం చేసిన కుకర్మలు అయితే కనుక దుర్మార్గులు, చెడ్డవారు, దరిద్రులు, ఏ అవకాశము లేనివారు, బతకడానికి కూడా అవకాశం లేని కుటుంబాలలో జీవితాలు ఎందుకు వస్తాయంటే ముందు జన్మలో చేసినటువంటి కర్మల ఫలితంగా. ఆ కర్మ ఫలితంగా జన్మించినప్పటికీ ఒకవేళ మన ముందరి జన్మలో ఏవైనా కొన్ని సుకర్మలు ఉంటే దానివల్ల మనం బీదరికంలో జన్మించినా, ఏ సహాయము లభించని చోట జన్మించినా, చదువుకునేందుకు అవకాశం లేని చోట జన్మించినా, సుకర్మలు కొన్ని ఉంటే అవి మనని ఎవరో ఒకళ్ళు చెయ్యందిచ్చి మన అందులో నుంచి బయటికి లాగి మన ఉద్ధరించి మనకేదో పూజా పునస్కారం చెప్పి చదువు సంధ్య నేర్పి సంస్కారాలు తెలియజేసి జరుగుతుందన్నమాట. అట్లా కేవలము కర్మల వల్లే మానవ దేహం లభిస్తుంది.
ఆత్మ ధరించిన దేహం వల్లనే కర్మ నిర్వహణ జరుగుతుంది. ఇప్పుడు ఈ ఆత్మ ఏ శరీరంలో అయితే ప్రవే ప్రవేశిస్తుందో దానివల్ల దేహం ఉంటేనే కర్మలు జరుగుతాయి. శరీరం లేని ఆత్మ ఏ కర్మలు చేయలేదు. బాడీ ఉండాలి కదా, దానికి ఒక మీడియం కావాలి. ఈ శరీరంతో మనం రకరకాల, మనం పుట్టిన ఇల్లు, మనం పుట్టిన ఊరు, మనం పెరిగిన వాతావరణము, మనం తెలుసుకున్నటువంటి చదువు, సంధ్యలు, సంస్కారాలు, వాటి వల్ల మన కర్మలు కొన్ని, తర్వాత మనం పూర్వజన్మలో చేసినటువంటి సుకర్మ కుకర్మల ఫలితాలు కొన్ని, ఇలా నడుస్తూ ఉంటాయి. అయితే కనుక శరీరమే కర్మకి కారణమవుతుంది. కానీ అహంకారంతో ఆత్మ ఈ శరీరమే అని వ్యవహరిస్తూ ఉంటాము. ఎప్పుడు నేనే అనుకుంటాం. నిజానికి నేను అనేది నేను కాదని, ఈ నేననేవాడు పడిపోయాక ఈ నేనుని నడిపించేవాడు ఎవడైతే లోపల ఉన్నాడో వాడు ఇంకో నేనుని వెతుక్కుంటూ వెళ్ళిపోతాడని మనం అనుకో, మనకు అర్థం కాదు అసలు. ఆత్మారాముడు అని చెప్తాం, ఆత్మ ఉంది అని అని చెప్పుకుంటాం, శ్లోకాల్లో స్తోత్రాల్లో తెలుసుకుంటాం మనకి లోపల భగవంతుడు ఒక జ్యోతి రూపంలో వెలుగుతున్నాడని, ఆ జ్యోతి ఉన్నంతసేపే శరీరం ఇట్లా ఉంటుందని, శరీర పతనం తర్వాత శరీరంలోంచి ఈ జ్యోతి వెళ్ళిపోతుందని. వెళ్ళిపోదు, శరీర పతనం తర్వాత కాదు, జ్యోతి వెళ్ళిపోయాకే శరీర పతనం జరుగుతుంది. ఈ వెళ్ళిన జ్యోతి పరంజ్యోతిగా ఉంటుంది ఎప్పుడూ కూడా. పడిపోయేది శరీరం, ఇన్ని రకాల క్రియలు చేసినటువంటి శరీరం పడిపోతుంది. ఈ శరీరానికి ఈ కర్మలన్నిటికీ అవకాశం ఇచ్చినటువంటి ఆ ఆ లోపల ఉండవలసిన జీవుడు మాత్రం అలా నిత్యుడుగా తన దారిని తను తామరాకు మీద నీటి బొట్టులాగా సాక్షిభూతంగా ఉండి ఇంకొక శరీరాన్ని వెతుక్కుంటూ వెళ్ళిపోతాడు. మనం ఇప్పుడు చేసిన కర్మల ఫలితమే జీవుడు వెతుక్కునే శరీరం ఆధారపడి ఉంటుంది. మనం సుకర్మలు చేస్తే ఈ జీవుడు మంచి శరీరంలోకి వెళ్తాడు, లేదా అతనికి పుట్టవలసిన అవసరమే లేకుండా అవుతుంది. నేను వేరు, నాలోని వాడు వేరు అనే జ్ఞానం మనకి ఏనాడు తెలుస్తుందో అప్పుడు మనం చేసే కర్మల యొక్క వ్యవహారం మారిపోతుంది. ఈ నా కోసం చేసే పూజ, నా కోసం నేను మొక్కుకోవటం, నా కోసం నేను ఎక్కడికైనా వెళ్ళటం అనేది పోతుంది. నేననేవాడు ఉండకూడదని చేసే విధానం కొత్తది వస్తుంది ఒకటి. అప్పటి వరకు మనం డాంబికంగా ఉంటాం, ప్రపంచానికి చూపిస్తూ ఉంటాం. మనం చేసే పూజ పునస్కారం, ప్రార్థన, భజన సమస్తము ప్రపంచానికి చూపించేవే జరుగుతూ ఉంటాయి. ఈ నేను వేరు అనేది మనకి అర్థమైతే ఇక డంబం పోతుంది, డాంబికం తగ్గిపోతుంది, మర్చి వదిలేస్తాం దాన్ని. వదిలేసిన తర్వాత ఏమవుతుంది, ఈ నేను ఉన్నవాడు, లో ఉన్నవాడు, పైవాడు, బయటవాడు ఇద్దరూ సెపరేట్ అయిపోతారు. పైవాడు కేవలము లోకం కోసం ప్రవర్తిస్తాడు అంతే, ఏం చేయాలో అది చేస్తాడు. లోపలి వాడి కోసం ఏం చేయాలో అది చేయటానికి ప్రవర్తించటం మొదలు పెడతాడు. తెలుసుకుంటామన్నమాట. ఆ తెలుసుకునే జ్ఞానం మనకి ఎప్పటికి వస్తుందంటే, ఎప్పుడో ఒక్కొక్కసారి ఎవరివైనా మరణాలు, ఎవరివైనా ప్రసూతి వ్యాధులు అలాంటప్పుడు మనం తెలుసుకుంటాం.
ఇది చాలా బుద్బుదు ప్రాయం, ఇది చాలా క్షణాల్లో వెళ్ళిపోయే వ్యవహారం, ఇదంతా తేలిపోతుంది, ఏం లేదు, ఇక్కడ ఏమీ లేదు, ఇది నీటి బుడగ లాంటిది జీవితం అని తెలుసుకుంటూ ఉంటాం. ఒకసారి కాదు, చాలాసార్లు వస్తుంది మనకు ఆ వేదాంతం. కానీ ఏంటంటే అది నిలబడదు. ఆ నిలబడ్డం కోసమే మనం పురాణాలు వింటాం, ప్రవచనాలు వింటాం. నేననేవాడు వేరేవాడు ఒకడు ఉన్నాడు అనే సంగతి మనకి అర్థం అవటానికే చాలా సమయం పడుతుంది. ఈ లోపల మనం ఎన్నో రకాల వ్యవహారాలు చేసేస్తాం. వాటిని మోసుకుంటూ మన లోపల ఉన్నవాడు మళ్ళీ పుట్టాల్సి వస్తుంది. ఆ మోత వాడికి ఇవ్వకూడదంటే ఈ ఇహంలో మన ప్రవర్తనలో మార్పు రావాలి. మనకి తెలియకుండానే ఈ కార్తీక పురాణంలో ఏం చెప్తారు, తెలియకుండానే ఎలుక తీసుకెళ్ళి ఓ ఒత్తిని తీసుకెళ్ళి ఇంకో చోట పెట్టింది, అది మానవుడైపోయింది. తెలియకుండా చేసినా కూడా అది కుదురుతుంది అని అందరికీ అది సాధ్యపడదు. ఇవి కృతయుగం నాటి కథలు. ఇప్పుడు మనకి మనం తెలుసుకోవాలి, నిర్మమంగా ప్రవర్తించాలి. ఇదంతా నాదే, ఇదంతా నాకే అనుకోకూడదు. అసలు ఈ నేను అనేది ఒక క్షణమని ఇది వెళ్ళిపోవడానికి మనకు అర్థం కావాలన్నమాట. అది వివరంగా చెప్తున్నారు చూడండి. నేను నాది అనబడే జీవాత్మయే అహంకారం. ఈ అహంకారంతోనే సర్వస్వము అన్న భావన కలుగుతుంది. ఆత్మ పరమాత్మ స్వరూపం. పుట్టుక, మరణము, వృద్ధి పొందించటము, క్షీణించటము అనేవి శరీరానికి మాత్రమే ఉంటాయి. పుడతాము, పెరుగుతాము, మరణిస్తాము, క్షీణిస్తూ ఉంటాం, అంటే వీక్ అయిపోతాం, వృద్ధాప్యం వస్తుంది, తర్వాత మరణిస్తాం. అది శరీరానికి. కానీ ఆత్మకి ఉండవు. కర్మకు కారణమైన శరీరము పంచభూతాలతోటి తయారవుతుంది. రంగు, రుచి, వాహన, వాసన, ఆహార విహారాలకు, సుఖదుఖాది అనుభవాలకు, ఆవేదనలకు గురి చేయబడుతుంది. శరీరమే, ఆత్మ కాదు గురి చేయబడేది. వివేకము, విజ్ఞానము, వ్యామోహాల కారణంగా పాపపుణ్యాలు సంప్రాప్తమవుతాయి. మనం వివేకంతో చేస్తాం, ఎవరికైనా సహాయం చేస్తాం. సహాయం చేసి మళ్ళీ సహాయాన్ని తీసుకున్నామనుకోండి, అది సహాయంగా ఉండదు, వ్యాపారంగా మారుతుంది. మనం ఎవరికైనా చేసిన సహాయం మనకి పుణ్యంగా మారి మన అకౌంట్లో చేరుతూ ఉంటుంది. పుణ్యబలం పెంచుకుంటాం. తెలియక పొర పొరపాట్లు చేస్తాం. మన వల్ల వాళ్ళకి ఇబ్బంది కలుగుతుందని తెలిసినా ఇవాళ మన పని అయిపోతుంది కదా అని చేసేస్తాం. అసలు మనకు తెలియకుండానే మనం ఈ పని చేస్తే వాళ్ళకి ఏదో ఇబ్బంది వస్తుందని మనకు అర్థం కూడా కాదు. ఆ తెలియకపోవటం వల్ల, విచక్షణ లేకపోవటం వల్ల పాపం పెరుగుతుంది. ఈ పాప పుణ్యాలు రెండు బేరీజు వేస్తారు. పాపం ఎక్కువగా ఉంటే దాన్ని అనుభవించడానికి మళ్ళీ మనం పుట్టవలసి వస్తుంది. పుణ్యం అధికంగా ఉంటే దాని విధానం వేరేగా ఉంటుంది. వీటి ఫలితాలని జీవుడు అనుభవించాల్సిందే. అంటే వ్యామోహాల కారణంగా వచ్చే పాపుణ్యాల అనుభవాన్ని జీవుడు పొందవలసే వస్తుంది, అంటే జీవి అనుభవించవలసే వస్తుంది. ఏ విధమైన కర్మలు లేకపోవటమే ముక్తి. ముక్తిని కలిగించేవే పుణ్యవ్రతాలు మొదలైనవి. అంతఃకరణానికి దాని పరిధికి సాక్షివై చైతన్య స్వరూపుడివై పరమాత్ముడినని భావించాలి. ఇప్పుడు మనం ఆత్మ ఎలా ఉండాలంటే సాక్షిభూతంగా ఉంటాడు. ఆత్మ లోపల చూస్తూ ఉంటాడు మనం ఏం చేస్తామా అని. అయితే మనం నా ఆత్మ సాక్షిగా అని చెప్తాం. ఆత్మసాక్షి ఊరికే నోటితో చెప్పే మాటలు. ఆ ఆత్మ వేరు మనం వేరు అనేది అసలు తెలియదు మనకి, మనకు అసలు అర్థమే కాదు.
దాన్ని అర్థం చేసుకోవడానికి చాలా సునిశితమైన ఆలోచన ధోరణి ఉండాలి. ఏదైనా ప్రవచనం వింటే నోటి మాటగా వినేసి నోటి మాటగా చెప్పేసి చెవిలోకి వెళ్ళిపోతుంటే అవే వాక్యాలు మనం చెప్తుంటాం, ఫలానా వారు చెప్పారు, వారు చెప్పారు, వీరు చెప్పారని. కానీ దాని యందు ప్రవర్తించడం చేత కాదు మనకి. దానికోసం ప్రయత్నం చేయాలి. అందుకే మనం ఇలాంటివి వినాలి, చదవాలి అని చెప్తాం. ఈ లోపల ఉన్న ఆత్మ ఏంటంటే సాక్షిభూతుడిగా ప్రపంచ పోకడలని గమనిస్తూ ఉంటుంది. అప్పుడప్పుడు నీకు చెప్తుంది ఇది నువ్వు చెయ్యొద్దు అని. అంతరాత్మ అంటాం దాన్ని మనం. ఈ తప్పు చెయ్యొద్దు, ఆత్మ ప్రబోధం ఇది కూడా చెప్తాం. ఆత్మ మన మీద తన తాలూకు ఆధిపత్యం చూపించడానికి ప్రయత్నం చేస్తాడు, ఒకసారి చెప్తూ ఉంటాడు చేయకు చేయకు అని. కానీ మన బుద్ధి చుట్టూతా ఉన్న ప్రపంచపు పోకడలు మనని ఆపవు, ఆగనివ్వవు, చేసేస్తాం. అది తప్పు తప్పు అని తెలుస్తూ ఉంటుంది లోపల, కానీ ఊరుకోం. ఎవరైనా ఏమైనా అనుకుంటారనిపిస్తుంది, ఎవడో ఒకడు మనల్ని ప్రోత్సహిస్తాడా, ఎవరైనా ఏమనుకుంటే ఏమిటి మన ఇష్టం అని. ఈ మన ఇష్టమని చేసేసిన పని వల్ల అది తప్పు, పాపము, ఇతరులకు ఇబ్బంది కలిగించేది, ప్రపంచానికి దోహదపడనిది, సరైనది కాదు అయినప్పుడు అప్పుడు మనకి పుణ్యబలం తగ్గిపోయి పాపం పెరిగిపోతుంది. ఈ సాక్షిభూతుడిగా ఉన్న లోపల ఉన్న ఆత్మ ఏం చేస్తుంది, దాన్ని భరించాల్సి వస్తుంది మనం చేసే కర్మలని. కేవలము సాక్షిగానే ఉంటాడు. అందుకని ఎప్పుడు కూడా నిన్ను నువ్వు విను అని చెప్తారు, ఇతరులని వినద్దు. ప్రపంచం ఏం చెప్తుందో కాదు, నువ్వేం చెప్తున్నావు, నీకు నువ్వేం చెప్పుకుంటున్నావు. చెయ్యకూడదు అని అనిపించిన పనిని ఇక ఎవరు చెప్పినా చెయ్యొద్దు. ఆ చెయ్యకూడదు అనేది పరిస్థితుల్ని బేరీజు వేసుకుని చేయకూడదు అంటుందా నీ బుద్ధి, లేకపోతే ఇది మంచిది కాదు అని చెప్తుందా? దాన్ని వినాలి. వినడం మొదలు పెడితే మనం చాలా తేలికగానే ఆత్మ వేరు నేను వేరు అనే విషయాన్ని, నేనెవరు అనే విషయాన్ని తెలుసుకోగలుగుతాం. అది మనం అర్థం కావాలి మనకంతే. అంతఃకరణానికి దాని పరిధికి సాక్షివై చైతన్య స్వరూపుడివై పరమాత్ముడినని భావించాలి. అలా భావించడానికి శరీరము ఘటంలాగా లోపంతో కూడి ఉంటుంది, ఒక హోల్ ఉంటుందన్నమాట శరీరానికి. కనుక శరీరాలు పరమాత్మ పరమాత్మ యొక్క నిశ్చలమైన రూపాలు కావు, కాలేవు. శరీరము ఆత్మ కాదు. ఆత్మ పంచభూతాత్మకమైన శరీరం కాదు. నీ శరీరంలోని ఇంద్రియాలు నువ్వు కాదు, నీవి కాదు. ఈ ఇంద్రియాలు వ్యామోహాలకి లోనవుతూ హానిని కలిగిస్తూ ఉంటాయి. వానికి ఆ వాటి కారణంగానే నీకు పరమాత్మ అయ్యే స్వతంత్రత లేదు. బుద్ధిని దిక్కుగా ప్రయాణింపజేసే ప్రత్యేగాత్మ అని నిర్ధారణ చేసుకో. యావత్తు సన్నిధానం కారణంగా దేహేంద్రియాలు జడత్వము, ప్రాణం ఉన్నా పుట్టుకలేని ఆత్మ అని అనిపిస్తుందో ఆ పరమాత్మ నువ్వు అనేది నిశ్చయించుకోవాలి. సరిగ్గా ఆలోచించాలన్నమాట. ఇదేది ఈ చెయ్యి నేనా కాదు, ఈ కాలు నేనా కాదు, ఈ శరీరమే నేనా? మరి పడిపోతాం కదా, అప్పుడు నేననేది లేదు కదా. ఎప్పుడో ఒకప్పుడు శరీరం వెళ్ళిపోతుంది. ఈ నేను మనం మరణించిన తర్వాత తీసుకెళ్ళి తగలేస్తారు లేదా పాతేస్తారు, అదే కదా జరిగేది. నేను చేశారా, దేన్ని చేశారు?
శరీరం పడిపోయింది, నిన్నటిదాకా నడిచింది, ఇవాళ ఎలా పడిపోయింది? అందులో నుంచి ఎవరు బయటికి వెళ్ళిపోవటం వల్ల ఇది పడిపోయింది. ఆ ఎవరో బయటికి వెళ్ళారు, అదా నేను, ఇదా నేను, శరీరమా వెళ్ళిపోయిన వాడా? ఈ ఆలోచన ఖచ్చితంగా ప్రతివాడికి ఉండవలసిందే. జాగ్రత్త స్వప్న సుషుప్తి అవస్థలయందు పదార్థాలన్నీ కలిసిపోయినప్పుడు వికారములు లేనివాడై సాక్షిభూతుడై చూస్తున్నది ఎవడో వాడే నువ్వని భావించు. దీపం వేరు వెలుగు వేరు అని అనిపించినట్టుగానే శరీరం వేరు, శరీరంలో ప్రకాశించే ఆత్మ వేరు అని తెలుసుకో. ఆత్మస్వరూపుడైన పరమాత్మను ధ్యానించు. సత్యాసత్యములందు ప్రియాప్రియములందు ఇష్టుడైన సర్వసాక్షియే నిత్యమని నిశ్చయించుకో. ఇంద్రియాలు, మనసు, ప్రాణము, అహంకారము, దేహము వీటన్నిటికంటే అతీతంగా ఆరు విధాలైన వికారాలు లేకుండా ఉండేవాడే పరమాత్మ. అజ్ఞానాంధకారం లేనిది, చెరగనిది, చెదరనిది, నిర్మలమైనది, సుఖజ్ఞానం కలిగినది ఆత్మస్వరూపం. సుఖానికి ఆనందానికి అతీతమైనది, పరిపూర్ణమైనది, శాశ్వతమైనదైన స్వరూపమే పరమాత్మ. సర్వజ్ఞత, సర్వేశ్వరత్వము, సర్వశక్తిత్వము వేదాలలో ఎవరికి ఉన్నాయని, ఎవరికి సంబంధించినవని చెప్పబడ్డాయో అటువంటి పరమాత్మని అనుసరించి చేసే ఏ వస్తు జ్ఞానం వలన పరిపూర్ణమైన జ్ఞానం కలుగుతుందని వేదాలు బోధిస్తాయో అదే పరబ్రహ్మమని, కర్మఫలదాయకమని, జీవులన్నిటికీ కారకమని సమస్త వేదరాశి ఉద్ఘోషిస్తోంది. చాలా పెద్ద విషయం అండి. ఇప్పుడు మనం ఉన్నాం, మన కన్ను ముక్కు చెవి ఇలా కావాలని మనం చేసుకోలేదు, మనకు అసలు తెలీదు. పోనీ తల్లి, మనకి పురుడు పోసిన తల్లి, మనకి ప్రాణం పోసిన తల్లి తండ్రికి కూడా మన ముక్కు, మన కన్ను, మన చెవి ఇలా ఉండాలని, ఇన్ని నరాలు ఉండాలని, ఇన్ని నాడులు ఉండాలి, ఇన్ని ఎముకలు ఉండాలి, మా పిల్లవాడికి రెండు వేలు ఎక్స్ట్రా ఉండాలి, అలాంటివి ఎవరైనా ఊహిస్తారా? తెలీదు. మనకి తెలియంగా తెలియకుండానే అసలు జీవం ఎలా పోసుకుందో, జీవం ఎలా తయారయ్యిందో ఆ జీవిత జీవితానికి కారణమైన అమ్మా నాన్నలకి కూడా తెలీదు. దానికి కారణం ఎవడు? ఎవరు చేశారు దీన్ని? ఓ కన్ను, కంటికి కుడి కన్ను ఒక రకం, ఎడం కన్ను ఒక రకం. ముక్కుకి రెండు రంధ్రాలు ఉండాలి, ఒక దాంట్లో నుంచి గాలి వెళ్ళాలి, రెండో దాంట్లో నుంచి గాలి రావాలి. రెండు చెవులలోనూ శూన్యం ఉండాలి, శూన్యం ఉంటేనే శబ్దం వినపడుతుంది. నోట్లో నాలుక ఉండాలి, చుట్టూతా పళ్ళు ఉండాలి. అన్ని పళ్ళున్నా అవి టకటకా ప్రతి వస్తువుని నవిలేసేవైనా లోపల మెత్తగా ఉండే నాలుకని అవి నమలకూడదు. ఈ నాలుక, ఈ పళ్ళు ఒక మెత్తటి పదార్థము, ఓ ముప్పై రెండు గట్టి పదార్థాల మధ్యలో నుంచి సుమధురమైన కంఠస్వరం బయటికి రావాలి. ఈ నాలుక, ఈ పళ్ళు తగిలితే ఈ అక్షరాలు రావాలి. ఇవేవి మనకు తెలియదే, మనమేం చెయ్యలే. ఎవరు చేశారు దీన్ని? ఎవడైతే దీన్ని చేశాడో వాడు పరమాత్మ.
ఆ పరమాత్మలోంచి బయటికి వచ్చినటువంటి కొన్ని లక్షల కోట్ల స్వరూపాలే ఈ భూమి మీద నివసించేటువంటి సమస్తమైన జీవరాశులు. ఆయన యొక్క ఆజ్ఞతోటి ఇవన్నీ నడుస్తూ ఉంటాయి. ఇందులో ఎవ్వడూ స్వతంత్రుడు కాదు. వీడు పుట్టడానికి స్వతంత్రం ఎలా లేదో చావడానికి కూడా స్వతంత్రం అలాగే లేదు. ఈ చావు పుట్టుకల మధ్య ఉండే నాటకాన్ని నడిపిస్తూ మనం అది మనమే నడిచేస్తున్నామని, మన వల్లే ఇదంతా నడుస్తోందని భ్రమిస్తూ భావిస్తూ ఉంటాం. కేవలము భ్రమే ఈ భావన అంతా కూడా. పరబ్రహ్మని తెలుసుకునే ప్రయత్నం చేయాలి. నువ్వు జీవితం అంతా ఎన్నో రకాల జీవితాలు గడిపి కొన్ని కొన్ని తప్పులు చేసి దానివల్ల ఈ చెట్టు జన్మను పొందావు. ఇక్కడి నుంచి నీకు బ్రహ్మని తెలుసుకునే అవకాశం మళ్ళీ ఇవ్వబడింది. ఒక్కొక్కసారి చచ్చి బతుకుతూ ఉండే యాక్సిడెంట్లలో చావు తప్పి కన్నులు అట్టపోతుంది. అవాళ వచ్చిన భయం మనకు మొదటి రోజు చాలా టెన్షన్గా భయంగా ఉంటుంది. జే దేవుడు మళ్ళీ మనకి పునర్జన్మనిచ్చాడు, బాగా బతకాలనుకుంటాం. మళ్ళీ ఈ జగన్మాయా విలాసాలతోటి దీంట్లోకి వెళ్ళిపోతాం, మాయలో పడిపోతూ ఉంటాం, తెలుసుకోలేకపోతాం. ఒక్కసారి ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో మరణాన్ని కంటితో చూసిన వాడు ఆ భయాన్ని విడిచిపెట్టకుండా సరిగ్గా ప్రవర్తించాలి. ప్రవర్తించే అవకాశం ఇస్తూ ఉంటాడు భగవంతుడు. మనం తెలుసుకోలేకపోతాం, కొన్నాళ్లే ఉంటాం, మళ్ళీ నాటకంలో పడిపోతుంటాం ప్రతిసారి. అందుకని సంవత్సరానికి ఒకసారి ఇలా కార్తీక మాసాలు వచ్చి, మార్గశిర మాసాలు వచ్చి, మాఘమాసాలు వచ్చి, బాబు పక్కకి వెళ్ళిపోకమ్మా, ఇందులో ఉండు, ఇది ఇది అని చెప్తూ ఉంటాయి. అలా వెళ్ళకు, ఇలా వెళ్ళు, ఇలా ప్రయత్నం చెయ్యి. దొరికిన జ దుర్లభమైన మానవ జన్మని పరిపూర్ణం చేసుకో. నీవు నీ వల్ల ఇతరులకి ఉపయోగం ఉండాలి. నువ్వు ఇతరులకి కష్టం కలిగించకూడదు, నీ వల్ల పక్కవాడికి కష్టం కలగకూడదు. సాధ్యమైనంత పుణ్యాన్ని ఆచరించు. అందుకని వ్రతం చేయి, హోమం చేయి, పూజ చేయి, దీపం పెట్టు, ఎక్కడైనా తీర్థాలకి వాటికి వెళ్ళి స్నానం చేయి. నువ్వు చేయగలిగేది అదే. నీ ప్రమేయం లేకుండా జరిగే రకరకాల తప్పులకి నా వల్ల ఈ పొరపా ఏం జరిగాయో నాకు తెలీదు, ఆ తప్పులన్నీ ఈ దీపంలో కాలిపోవాలని కార్తీకంలో దీపం పెట్టు. ఆ దీపానికి వల్లే ఈ చెట్టుకి ఇలాంటి మోక్షం వచ్చింది. పరమాత్మకు సంబంధించిన వాక్యార్థాలు అర్థమయ్యే వరకు శమధమాది గుణములతో వినడానికి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. వింటూ ఉండాలన్నమాట. ఆత్మజ్ఞానాన్ని సంపాదించడం కోసమే పనులను ఆచరించాలి. పొందిన ఉపదేశాలకు తగిన విధంగా యథావిధిగా కర్మల్ని గనక ఆచరిస్తే ఆ కర్మల వల్లనే జ జన్మ తరిస్తుంది. స్వయం సిద్ధమైనవైనా అప్రయత్నాలైనా సరే నీ కర్మఫలాలు అనే బంధాలు తొలగటంతో నీకు మోక్ష సిద్ధి కలుగుతుంది. అన్నీ నేనే చేస్తున్నాను, అన్నీ నావే, అంతా నేనే, అంతా నాదే, నేనే గొప్ప అనే భావనల్ని విడిచిపెట్టి మనని నడిపించేవాడు ఒకడున్నాడని తెలుసుకుని వాణ్ణి తెలుసుకునేందుకు ఈ శరీరంతో ప్రయత్నించాలి అని ధనలోభి ద్వారా మహర్షి మనకు కూడా సూచిస్తున్నాడు. దీంతో పదిహేడో రోజు పారాయణ పూర్తయింది. రేపు ఉదయం పద్దెనిమిదో రోజు పారాయణలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.